ప్ర‌పంచ దేశాల‌కు లిబ‌రేష‌న్ డే దడ పుట్టిస్తోంది. పరస్పర సుంకాలపై ట్రంప్ కీలక ప్రకటనపై ప్ర‌పంచ దేశాలన్నీ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. భారత కాలమానం ప్రకారం ఇవాళ అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ట్రంప్ కీలక ప్రకటన చేయనున్నారు. ఫార్మా, సెమీ కండక్టర్ ఉత్పత్తులపై భారీ సుంకాల మోత మోగనుందనే ప్రచారం జరుగుతోంది. ఏప్రిల్ నాలుగు నుంచి వాహన విడి భాగాలైన భారీ సుంకాలు విధిస్తారని తెలుస్తోంది. అమెరికాతో వాణిజ్య మిగులు ఉన్న దేశాలపై ఫోకస్ పెట్టిన ట్రంప్ ఇరవై ఒక్క దేశాలపై పరస్పరం పన్నుల మోత మోగించే ఛాన్స్ ఉందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. భారత్తో పాటు Argentina, Australia, Brazil, Canada, China, European Union, India, Indonesia, Japan, South Korea, Malaysia ఉత్పత్తులపై అమెరికా పన్నుల మోత మోగించనుంది. అలాగే మెక్సికో, రష్యా, సౌదీ అరేబియా, దక్షిణాఫ్రికా, Switzerland, Taiwan, Thailand, Turkey, U K, Vietnam ఉత్పత్తులపై భారీ సుంకం విధించే ఛాన్స్ ఉంది. అయితే అమెరికా ఉత్పత్తులపై భారత్ పన్నులను తగ్గించేందుకు ఆసక్తిగా ఉండడంతో ఇండియాపై పన్నుల మోత తక్కువగా ఉండొచ్చంటూ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.